అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేయబోతున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ఈ డబ్బులను ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటను, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక పదిహేడో విడత నిధులను ఈ నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. ఇక గతంలో ఎవరికైనా సరే pm kisan పదహారు విడత జమ కాకుండా ఉంటే ఈ పదహారు విడత రెండు వేల రూపాయలతో పాటు పదిహేడో విడత విడుదల చేసే రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు rythu bharosa pm kisan కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకైతే pm kisan Samman Nidhi పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు, rythu bharosa pm kisan ద్వారా ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. తీసుకోండి.